Welcome to APTODAY NEWS. Shri Durgalamma అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ఘనంగా హనుమ జయంతి. ఆలయంలో 400 మంది భక్తులకు, పేదలకు అన్న సంతర్పణ. మధురవాడ చంద్రపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ప్రాంగణంలో క్షేత్ర పాలకునిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామివారి ఆలయంలో హనుమ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, హరిస్వామిలో పంచముఖ ఆంజనేయ స్వామి వారికి తెల్లవారు నిత్య అర్చనలతో ప్రారంభించి పంచామృత సుగంధ జలాభిషేకం జరిపించారు. అనంతరం పంచముఖ ఆంజనేయ స్వామి వారికి ఆలయ కమిటీ సభ్యులు పెల్ల రమణ, లక్ష్మీ దంపతుల సహాయ సహకారాలతో 500 మూరలు తులసి మాలలు మరియు వివిధ రకముల ఫలాలతో ప్రత్యేక అలంకరణ ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, హరిస్వామి అలంకరణ చేసి సింధూరార్చన, తమల అర్చన, పుష్పార్చన మొదలగు ప్రత్యేక పూజ కార్యక్రమాలు జరిపి తీర్థ ప్రసాదాలు భక్తులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గొర్రె సూర్యనారాయణ మాస్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు, చంద్రపాలెం గ్రామ పెద్దలు, భక్తులు అందరితో కలిసి భక్తరంజని భక్తి గీతాలతో కూడిన భజన కార్యక్రమం నిర్వహించారు. సాయి ప్రియ గార్డెన్ వాస్తవ్యులు సంతోష్ కుమార్, ఉదయ భాను దంపతుల సహకారంతో 400 మంది భక్తులకు, పేదలకు అన్నసంతర్పణ చేయడం జరిగింది. అదేవిధంగా కాశీ విశ్వనాథ్, వనంజ దంపతులు మరియు ఆదినారాయణ, కృష్ణమణి దంపతులు తదితరులు ఏర్పాటు చేసిన తీపి బూందీ ప్రసాదం భక్తులకు పంపిణీ చేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా చెన్నై వాస్తవ్యులు తీర సుశాంత్ జన్మదినం సందర్భంగా శ్రీనివాస్, సుసీమ ఆర్థిక సహాయంతో ఆలయ ప్రాంగణంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గాలమ్మ ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఉపాధ్యక్షులు పివిజి అప్పారావు, సెక్రటరీ నాగోతి తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉప కోశాధికారి దుక్కవరం, ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతిన శివ, బంకవాసు, కమిటీ సభ్యులు పిల్ల రమణ, పోతిన పైడిరాజు, గూడెల రాజు, భోగవిల్లి రాము, పిల్ల సన్యాసిరావు, పొట్నూరు హరికృష్ణ, మరుపిల్లి ఆనంద్, పిల్ల శ్రీను, చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు, పీస కేశవ రామారావు, కోన అరవింద్, ఆలయ ముఖ్య సభ్యులు పిల్ల పోతరాజు, పోతిన వెంకటరమణ, జగ్గుపిల్లి అప్పారావు, మానం వెంకట్రావు, పిల్ల వెంకటరమణ, పిల్ల అప్పన్న, సుందర శ్రీను, గూడెల కామేశ్వరరావు, శ్రీ బోర్వెల్స్ ధనంజయం, పద్మశాలి ఆత్మీయ సేవ సంఘ అధ్యక్షులు KV Nageswararao, P Nageswararao, B Panduranga Vittal, N Shanmukharao మరియు ఆలయ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
ఓం బ్రాహ్మణోస్య బాహూరాజస్య గురు అజాయత మనసో జాతః చక్షు సూర్యో అజాయత ధీమహి యో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన మయీయామి అమృతపుష్ప శ్రీపంచముఖాంజనేయ స్వామి నమో నమః. శ్రీకృష్ణాలక్ష్మణి సకల పరమేశ్వర నమః. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం కపీశ్వరః యత్పూజితం మయా దేవం పరిపూర్ణం తదస్తుతి. చతుస్సాగర పరిహంతాం గోబ్రాహ్మణ శుభం భవతు, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వస్మై భద్రమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
रक्षक काहू को डरना सकल तुम काज और मनोरथ ऐवर सिद्ध जगत उजियार साधु संत के तुम।
జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా జాతరగట్టు దుర్గాలమ్మ గుడి దగ్గర స్వామివారికి అత్యంత పూజా కార్యక్రమాలు జరిగాయి. అలాగే ఈరోజు మధ్యాహ్నం కూడా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇందులో భక్తులు, గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్స్ అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై జై శ్రీరామ్. మరి ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మరి ఈ ఆలయ ప్రాంగణంలో చాలా పండుగ వాతావరణం నెలకొంది. మరి ఈ ఈ ఈ ప్రాంగణంలో ఏ కార్యక్రమం తలపెట్టినా సరే విజయమే తప్ప మరి అపజయం అయితే లేదు. మరి ఈ కార్యక్రమం కూడా భక్తులు కూడా అలాగే మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమమే కాదు, ఏ కార్యక్రమం చేసినా సరే పుష్కలంగా ఇక్కడ భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. అలాగే అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్,
శ్రీరామ్,
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రంపాలెం గ్రామంలో జాతరగట్టుపై కొలువై ఉన్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో క్షేత్రపాలకుడిగా ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలన్నీ కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా స్వామివారికి పంచామృత అభిషేకాలు, అలాగే తులసిమాలతో ప్రత్యేకమైన అలంకరణ, అనంతరం సింధూరార్చన, పుష్పార్చన, అలాగే తమలార్చన మొదలగు పూజా కార్యక్రమాలన్నీ కూడా ఆలయ అర్చకులు హరిప్రసాద్ శర్మ, హరిస్వామి తదితరులు నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని భక్తుల సహాయ సహకారాలతో తీపి బూందీ ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన సాయిప్రియ వాస్తవ్యులు సంతోష్ కుమార్ గారు, ఉదయభాను గారు ఆర్థిక సహాయంతో ఇక్కడ ఆలయంలో సుమారు 400 నుండి 500 మందికి అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్వామివారి భజన కార్యక్రమం గొర్రె సూర్యనారాయణ మాస్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు, అలాగే మా చంద్రపాలెం గ్రామ పెద్దలు, అలాగే భక్తులు అందరూ కూడా ఆ భజన బృందంలో పాల్గొని భక్తి పాటలతో ఆ భజన కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటికి కూడా భక్తులు, దాతలు అందరూ సహాయక సహకారాలతో జరిపించడం జరిగింది. ముఖ్యంగా మనం చెప్పుకోవాలనుకుంటే ఈరోజు తులసిమాలలో అలంకరణ చేయడానికి ముఖ్య కారకులు మా చంద్రంపాలెం వాస్తువులు, అలాగే ఈ దుర్గాలమ్మ ఆలయ కమిటీ సభ్యులు పిల్లా రమణ, లక్ష్మీ గారి దంపతుల ఆర్థిక సాయంతో తులసి దళాలతో స్వామివారికి ప్రత్యేక అలంకరణకి ఆయన ఆర్థిక సాయం అందించారు. ఈరోజు సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా ఆ పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ వారందరికీ కూడా మా దుర్గాలమ్మ ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై
శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్,
జై జై శ్రీరామ్.
జై జై.
జై జై.